హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. d mart అంటే ఆల్మోస్ట్ ప్రతి చోట డీమార్ట్లు ఎక్కువైపోయాయి. ఇప్పుడు మేము అయితే ప్రజెంట్ ఒంగోలు డీమార్ట్లో ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి స్నాక్స్ ర్యాక్ అనమాట. మా బన్నీ వచ్చేసి వాడికి కావాల్సిన స్నాక్స్ అన్నీ తీసుకుని దానిలో వేసుకుంటా అన్నాడు. ఒక్కోటి కొన్నేమో ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి, కొన్నేమో చాలా తక్కువ ప్రైస్లో అనిపించాయి నాకు. కొన్ని బయట షాప్లో కొంటే బెటర్ అనిపించింది డ్రై ఫ్రూట్స్ లాంటివి. నాకు డ్రై ఫ్రూట్స్ ఏం కొనలేదు మేము, ఎక్కువ కాస్ట్ అనిపించేసి. ఇవి వచ్చేసి చిక్కీలు. నెక్స్ట్ ఇది బూస్ట్ సెక్షన్ అనమాట. బూస్ట్, హార్లిక్స్, కాంప్లాన్ అన్నీ ఉన్నాయి. బూస్ట్, హార్లిక్స్ మా బన్నీ అయితే తాగడండి. నేనైతే పాలల్లో బెల్లం వేసి కలిపిచ్చేస్తాను, అందుకని వాడికి అవి అలవాట్లేవు. ఇదిగోండి అన్ని డ్రై ఫ్రూట్స్ నాకు హెవీ అనిపించాయి, ఎందుకో నేనైతే తీసుకోలేదు. అయితే ఒకసారి చూపించేసేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాం. ఇది కూల్ డ్రింక్స్ సెక్షన్ అనమాట. కూల్ డ్రింక్స్లో మా వారు వచ్చేసి బాదం మిల్క్ తీసుకున్నారు. నెక్స్ట్ బన్నీకి వచ్చేసి మాజా తీసుకున్నాం. వాడు అవైతే ఇష్టంగా తాగుతాడు. ఇంక మేము ఈ కూల్ డ్రింక్స్, థమ్స్అప్ ఇవన్నీ తీసుకోలేదండి, చాలా రోజులు అవుతుంది మేము అది ఆపేసి కూడా. కూల్ డ్రింక్స్ వద్దనుకున్నాం. కూల్ డ్రింక్స్ దానికి ఆపోజిట్లో వచ్చేసి లేస్ ప్యాకెట్స్, లేసు థమ్స్అప్ అండి. ఈ జనరేషన్ బాగా అలవాటు అయిపోయింది. ఏదైనా ఉంది అంటే ఇవి రెండేను. మన హెల్త్కి కూడా మంచిది కాదు ఈ రెండు. ఈ రెండే మనం అలవాటు అయిపోయాం. వాటికి ఆపోజిట్గా అవే ఉన్నాయి. నాకు అనిపించింది ఇప్పుడు ఏదైతే చెడిపోతున్నామో అయ్యే ఆపోజిట్గా ఉన్నాయి అనిపించింది. వాడు అసలు బన్నీ అయితే మాకు డీమార్ట్లో అంతా వాడు వాడు అసలు ఎలా వెళ్ళిపోతున్నాడు. ఇది వచ్చేసి సోపుల సెక్షన్ అండి. ఇది మేము వచ్చేసి ఫేర్స్ ఒకటి, మైసూర్ శాండల్ ఒకటి తీసుకున్నాం. కానీ మైసూర్ శాండల్ తీసుకుని మేము సో పేర్స్ అక్కడ పెట్టేసాం. మీరు ఎన్నిసార్లు వెళ్ళుంటారు ఒంగోలు డీమార్ట్కి? ఎల్లు ఒంగోలు దగ్గరలో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ వెళ్ళే ఉంటారు. వెళ్ళిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, వెళ్ళారు, కాస్ట్ ఎలా అనిపించింది మీకు, ప్రైజెస్ అన్నీ అని. సింతాల్ సింతాల్ సంతూర్, మీ మామ్ మ్యాజిక్ వచ్చేసి సంతూర్. ఆ సోప్ చూసినప్పుడల్లా నాకు అది గుర్తొచ్చేది. ఇది వచ్చేసి ఆయిల్స్. ఆయిల్ కూడా తీసుకోలేదండి, ఇంట్లో ఉంది, ఎందుకు ఇంట్లో ఉన్నాయని తీసుకోలేదండి. షాం షాంపూల సెక్షను.
మేము చూడడమే కానీ ఏమి తీసుకోలేదు, అన్నీ ఆల్ ఇంట్లోనే ఉన్నాయి. మొన్న లిస్ట్ రాసిస్తే మా వారు తెచ్చి ఇంట్లో పెట్టేశారు. నేనైతే వెళ్ళలేదు కదా వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. అయినా గట్టిగానే చేశానులేండి. మా ఆయనకి జేబు ఖాళీ చేసేసాను. మా ఆయన అయితే ఇప్పుడు అన్నీ ఎంత అవసరమా అంటున్నారు. మనం ఆగుతామా వాళ్ళ జేబులో డబ్బులు చూస్తే? ఆగలేం కదా. ఎంత ఉన్నా మనకి ఎంత పొదుపు చేయాలనుకున్నా పొదుపులో పొదుపు అన్నట్టు వాడేస్తాం. ఇది వచ్చేసి పిల్లలకు సంబంధించి ఈ టిఫిన్ ప్లేట్లు అవి నేను అన్నీ చూస్తూ ఉన్నాను. కాస్ట్ పర్లేదు, ఇవి నాకు బడ్జెట్లో వస్తాయి అనుకున్న వరకు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి శనగపిండి, రాగిపిండి అలాంటి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. శనగపప్పు, కందిపప్పు, శనగలు, జొన్నలు, మినపగుళ్ళు అవి వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనకి రెండింటితో కంపేర్ చేసుకోవాలండి. ఇంటి దగ్గర కొనే షాపుల్లో అవి, అక్కడ కొనేవి ఏవి తక్కువ అనిపిస్తే అవే తీసుకోవాలి. వెళ్ళాం కదా అన్నీ ఒకచోటే దొరుకుతున్నాయి కదా అని మాత్రం ఎప్పుడు షాపింగ్ చేసుకోవద్దు. డబ్బులు మనం అనుకుంటాం కానీ అసలు చాలా కష్టం. ఇవి మనం ఒక ప్యాకెట్ తీసుకుంటే బయట ఇరవై రూపాయలు ఉంటే ఇక్కడ కొన్ని యాభై రూపాయలు అలా ఉన్నాయి. చూసి తీసుకోండి. నెక్స్ట్ బట్టలు, టీ షర్ట్లు అవి చూస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటని తీసుకుందాం అనుకున్నా కానీ ఉన్న బట్టలే చాలా ఎక్కువైపోయాయి. నాకు చాలా ఇష్టమైన సెక్షన్ జీన్స్. చాలా క్రౌడ్ ఎక్కువ ఉందండి. మండే కాబట్టి ఏమో చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. మేము వెళ్ళింది మండే. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో కూడా తెలియదు నాకైతే. ఇవి వచ్చేసి బెడ్షీట్స్, సోఫా షీట్స్ ఎంత ఉంటాయో కామెంట్ చేయండి. ఇక్కడైతే నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. తీసుకుందామని చూస్తే ఇంత ఉంటాయా అని చెప్పి నేనైతే పక్కకు వచ్చేసాను. నెక్స్ట్ దిండు కవర్లు. ఇంకేం నెక్స్ట్ బ్యాగ్ సెక్షన్, బ్యాగ్స్ అండి. ఇవైతే పర్లేదు అనిపించాయి నాకు. నేను ఎప్పుడు కొనలేదు కాబట్టి నాకు పర్లేదు, లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. పత్తిది సోఫా షీట్స్ నాకైతే అసలు వామ్మో అనిపించి పక్కకు వచ్చేసాను. ఇవి టవల్స్, ఒక్కొక్కటి ఐదు వందలు, ఆరు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అట్లా ప్రైజులు ఉన్నాయి. టవల్ మూడు వందలు, వామ్మో మనం ఏ జనరేషన్లో ఉన్నామండి. ఈ బెడ్షీట్స్, కాల్ మ్యాట్స్ ఇదంతా తిరిగారు, అసలు తీసుకున్నారని డౌట్ రావచ్చు మీకు. లాస్ట్లో చూపిస్తాను నేను ఏమన్నా తీసుకున్నానా లేదా అనేసి. చూసేయండి అన్నీ ఒకసారి. అయితే డోర్ కర్టన్స్, డోర్ కర్టన్స్ బాగున్నాయండి. మిక్సీలు, కుక్కర్లు, పిల్లలకు వచ్చేసి బొమ్మలు బాగుంది. పిల్లల బొమ్మలు ఏ ఇంట్లో చాలా ఉన్నాయి అనుకుంటాం కానీ ఏదో ఒకటి తీసుకుంటాను అంట. అదిగోండి అది పట్టుకుని బన్నీ కావాలని అడుగుతున్నాడు. మా అమ్మాయి వచ్చినట్టయితే కంపల్సరీ ఇది ఒకటి తీసుకునేదండి. అక్షికి ఎంత పిచ్చి అంటే బొమ్మలు అంటే అంత పిచ్చి. బన్నీనైనా కంట్రోల్ చేయొచ్చు కానీ అక్షిని అసలు కంట్రోల్ చేయలేం. అది స్కూల్కి వెళ్ళింది కదా, వాడు అన్నీ చెక్ చేస్తున్నాడు ఏది తీసుకోవాలా అని. టెడ్డీ బేర్ ఫోర్ హండ్రెడ్ అంటే నాకు అబ్బా అనిపించింది. థౌజండ్ రూపీస్ అండి ఎలిఫెంట్స్ బొమ్మలు నాకు చాలా బాగా నచ్చింది. వెయ్యి రూపాయలు అనేలా మెదలకుండా అక్కడ పెట్టేశాను. అవి మాత్రం ఓవర్ ఎక్స్పెన్స్ అనిపించింది నాకు. వాడు బాల్స్ అవి కొని కొని వాడికి ఆ బాల్స్ మీదకైతే దృష్టి బాగాలేదు, వేరే చూస్తూ ఉన్నాడు వాడు అన్నీ తీసి. ఇదంతా పిల్లల బొమ్మల సెక్షన్, బాల్స్ బొమ్మలు. నెక్స్ట్ వచ్చేసి hand bag section, mixie, fans, మిక్సీలు. మిక్సీ కలర్స్ బాగున్నాయి కదండి. కుక్కరు, నాకు అలాంటి రైస్ కుక్కర్ తీసుకోవాలని ఉండే, ఈసారి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనేసి పక్కన అయితే పెట్టేసి వచ్చాను. ఆ కప్స్ అండి అసలు ఎంత బీభత్సంగా ఉన్నాయో కాస్ట్ అయితే, అన్నీ ఎక్స్పెన్సివ్ రేట్లే. నాకైతే వామ్మో అనిపించింది.
అయితే బాగా అనిపించాయి చూస్తే, అబ్బా ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అని అయితే తీసుకొని రేట్ రేట్ చూడటం అక్కడ పెట్టేసాడు, రేట్ చూడడం అక్కడ పెట్టేసేయడం అయిపోయింది నా పని అయితే. కప్స్ భలే ఉన్నాయి కదా. మా బన్నీ పత్తి పట్టుకుంటున్నాడు అండి, అది ఎక్కడ కింద పడి పగిలిపోతాయని నాకైతే అమ్మో వీడు ఎక్కడ పగల కొడతాడా అనిపించింది. ఇంకోండి టీ కప్స్ అని గ్లాస్ ఐటమ్ ఇది. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. లీఫ్ ప్లేట్స్, లీఫ్ అయితే ఆ ప్లేట్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఇప్పుడు తీసుకున్నాను అనమాట. బుజ్జి కనపయ్య కన్నయ్య, మా బన్నీ చూడండి అసలు ఎలా కదిలేస్తున్నాడో వాటిని. బాగున్నాయి కదా బుజ్జి బుజ్జి బొమ్మలు. అదిగోండి పత్తిది కదిలించడమే వాడైతే. అవి పగిలిపోతే ఏమన్నా ఉందో చెప్పండి. బాగున్నాయి కదా ప్రమిదలు. గ్లాస్ అండి, రాగి గ్లాస్ అనుకుంటా. ప్రైస్ ఎంత ఉంది నాకైతే భయం. అదిగోండి నేను తీసుకున్నాను. మీకు డౌట్ వచ్చే ఉంటుంది ఈ వీడియో చూసేలోపు అసలు తీసుకున్నావా లేదా అనేసి అయితే నేనైతే అవి తీసుకున్నాను. విమ్ జెల్ లిక్విడ్, స్పూన్స్. మా వాడైతే మా అద తీసుకుంటే వాడు ఇంటికి వచ్చేదాకా కూడా వాడు ఆగట్లేదు. ఓరియో బిస్కెట్స్, డార్క్ ఫ్యాంటసీ తీసుకున్నాను బన్నీకి ఇష్టమని. అదొక కేక్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను, కప్ కేక్స్. పిల్లలకి ఇప్పుడు ఆల్మోస్ట్ వంద శాతంలో తొంభై శాతం ఇష్టపడే మ్యాగీ అన్నమాట. రూమ్ స్ప్రే ఒకటి తీసుకున్నాను, ఫెవికాల్ ఒకటి తీసేసుకుని, బాదం మిల్క్ షాక్ ఒకటి తీసుకున్నాను. అవి వాటి పేరు నాకు రావట్లేదు, అవి తీసుకున్నాను. ఫేస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాను. బాదం మిల్క్స్ వచ్చేసి ఫోర్ తీసుకున్నట్టున్నాను. నెక్స్ట్ గోడలకు అంటించే స్టిక్కర్స్, సోప్స్, పేస్ట్ తీసుకున్నాను. పేస్ట్ బాగా రీజనబుల్ అనిపించింది నాకు. ఆ గ్లాసులు ఇదివరకు తీసుకొస్తే బన్నీ పగలగొట్టాడండి, అందుకని ఒకటే ఉంది ఇంకొకటి లేదని చెప్పేసి తెచ్చాను. ఆ ప్లేట్స్ తీసుకుంటున్నానని చెప్పాను కదా, అందుకే అవి రెండు తీసుకున్నాను. వాడి స్నాక్స్ ఐటమ్ జల్లీలు. నెక్స్ట్ గోడ కంటిచ్చే అవి వాల్ స్టిక్కర్స్, ఓట్స్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నానండి. ఓట్స్ తోటి ఉప్మా అలా చేసుకుంటే బాగుంటుందని. డార్క్ ఫ్యాంటసీ ఒకటి తీసుకున్న, చాక్లెట్, డైరీ మిల్క్. ఒకటి చూడండి మెదలకుండా గ్లాస్ తీసుకుని పక్కకి వెళ్తున్నాడు. వస్తా వస్తా దారిలో కూడా ఎగ్స్ కనిపిస్తే ఎగ్స్ కూడా తెచ్చామండి. ఎగ్స్ అయిపోతాయి ఇంట్లో. వాడు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలానే గొడవ చేస్తారా చెప్పండి? పుచ్చకాయ మా బన్నీ తీసుకున్నదా కోరుకోలేదండి, పుచ్చకాయ తీసుకున్నాం. నెక్స్ట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం సెల్ఫీ స్టిక్ తీసుకోవాలని, ఇవాళకైతే కుదిరింది. ఇదండి ఈరోజు అయితే మా షాపింగ్.